దేశమంతా కూడా దీన్ని వెంబడిస్తూ ఉన్నారు. అలాగే రేపటి దినాన ప్రజలంతా కూడా ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క గుడ్ ఫ్రైడే చేసుకోబోతున్నారు. మరలా ఆదివారం వచ్చేటప్పటికి ఈస్టర్ పండగగా వాళ్ళు చేసుకోబోతున్నారు. దీంతో వీళ్ళకు ఉన్నటువంటి ఈ యొక్క శ్రమల కాలం అనేది వీళ్ళు ముగించబడుతుంది. సో ఆ విధంగా ప్రపంచవ్యాప్తంగా దీన్ని జరిపించుకుంటూ వస్తున్నారు. వాస్తవానికి మనిషి చనిపోయిన రోజు ఎప్పుడూ మారదండి.
ఆమేన్.
మనిషి చనిపోయిన రోజు ఎప్పుడైనా మారుతుందా?
మారదండి.
మారదు. కానీ ప్రపంచానికి తెలియనటువంటి విషయం ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా గుడ్ ఫ్రైడే ఒక రోజున రాదండి. ప్రతి సంవత్సరం ఈస్టర్ ఒక రోజు రాదు, అది మారిపోతూ ఉంటుంది. ఈ యొక్క ఈస్టర్ గుడ్ ఫ్రైడే డేట్స్ అని ఎవరు నిర్ణయిస్తారంటే చంద్రుని ఆధారంగా సూర్యుని ఆధారం చేసుకుని ఈ యొక్క రోమీయులు రోమన్ క్యాలెండర్ ఉంటుంది. ఈ రోమన్ క్యాలెండర్లో వాళ్ళు దాన్ని తీసుకుని ఒక డేట్ అనేది పెడతారు. ఆ డేట్ ప్రకారంగా వీళ్ళు 40 రోజులు ఫాలో అవుతూ ఉంటారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ గుడ్ ఫ్రైడే రోజు వేరు, ఈ రోజు వేరు. అంతకుముందు ఉన్నటువంటి గుడ్ ఫ్రైడే రోజు వేరు, ఈ రోజు వేరు. అంతకుముందు 2 సంవత్సరాల క్రితం అయితే 7వ తారీఖు వచ్చింది, 7వ తారీఖు గుడ్ ఫ్రైడే వచ్చింది. కానీ ఇప్పుడు వచ్చేటప్పటికి 18వ తారీఖు గుడ్ ఫ్రైడే వస్తుంది. అంటే గుడ్ ఫ్రైడే అంటే యేసుప్రభు చనిపోయిన రోజు, ఈస్టర్ అంటే యేసుప్రభు లేచిన రోజు అని చెప్పేసి మన వాళ్ళు కొంచెం దానికి చాలా ఆసక్తితో జరిగిస్తుంటారు. ఈ క్రైస్తవ సమాజము యావత్ ప్రపంచమంతా కూడా ఈ విధంగానే వెళ్తున్నారు.
Amen.
అయితే ఈ యొక్క గుడ్ ఫ్రైడే, ఈ యొక్క లెంట్ డేస్ అనేవి ఈ యొక్క రోమీయుల ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి తేదీలు ఇవి. అయితే ప్రపంచంలో 2 క్యాలెండర్లు ఉన్నాయి. ఒకటి యూదుల క్యాలెండర్, రెండోది గ్రీకు రోమీయులకు సంబంధించినటువంటి క్యాలెండర్. 2 రకాల క్యాలెండర్లు మనం ముందుకు వెళ్తూ ఉన్నాయి. సో ఇప్పుడు మనము ప్రపంచంలో ఈ యొక్క మనం భారతదేశం రోమన్ క్యాలెండర్ మనం ఫాలో అవుతూ ఉన్నాము. అయితే వాస్తవానికి యూదుల క్యాలెండర్ వేరు, మనది వేరు.
Amen.
యూదులకి ప్రతి నెల 30 రోజులు ఉంటుంది.
Amen.
అయితే మనకు ఒకటి 30, ఒకటి 30, 31, ఏప్రిల్ అయితే ఒకలాగా వస్తూ ఉంటారు. ఆ విధంగా డేట్స్ మారిపోతుంటాయి, ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి. సో ఆ విధంగా వీళ్ళు ఏం చేస్తారంటే ఒక డేట్ అనేది మార్చుకుంటూ మార్చుకుంటూ వస్తూ ఉన్నారు. ఇది మానవ సంబంధమైనటువంటి కల్పితం మాత్రము తప్ప ఇది దేవుడి వద్ద నుంచి వచ్చింది అయితే కాదు, దేవుడి వద్ద నుంచి వచ్చింది అయితే కాదు.
Amen.
ఆమేన్.
అయితే రేపటి దినం అందరూ కూడా చక్కగా తలస్నానాలు చేసేసి సన్నిధికి వెళ్ళిపోయి అందరూ కూడా దుఃఖాలు తీయడం మొదలు పెడతా ఉంటారు. చాలా మంది దుఃఖాలు తీస్తూ ఉంటారు, చాలా మంది ఏడుస్తూ ఉంటారు. ఆదివారం వరకు ఏడుస్తుంటారు. ఆదివారం మధ్యాహ్నం నుండి సంతోషంగా పిండి వంటలు, లేకపోతే నాన్ వెజ్ ఇంతకాలం తినటం మానేసినోడు ఏమో తింటాడు, త్రాగడం మానేసినోడు త్రాగుతాడు. ఇలా విధంగా పరిస్థితి మళ్ళీ ఆదివారంలో మళ్ళీ పరిస్థితి మారిపోబోతుంది. ఇప్పుడు ఆ యొక్క ఆదివారంతో మాలలు తీయబోతున్నారు. కొంతమంది అయితే ఏంటంటే మాలలు వేసుకుంటారు చూసారా, బట్టలు వేసుకుంటారు 40 రోజులు దీక్ష అనేసి. దీక్ష అయిపోయిన తర్వాత ఇంకో దీక్షలో కూర్చుంటారు వీళ్ళు, మనకు తెలుసు.
మరొక దీక్షలో కూర్చుంటారు. ఆ దీక్ష ఏంటో మనకు తెలుసు. అయితే ఇవన్నీ కూడా కేవలము కట్టుకథలని మనకు తెలిసిన ఎప్పటికీ కూడా ఈ ప్రజలు, ఈ క్రైస్తవులంతా కూడా దాని వైపే, దాన్ని వెంబడించడం చేస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.